హాయ్ ఫ్రెండ్స్, ఈ అమ్మాయి నీళ్ళతో కోసే ఉన్నది ఫ్రెండ్స్. ఇగో అటేమో అటు ఎత్తాలో, అటు ఎత్తి నేను ఇటు వేస్తున్నా. అటు పోనిత్తలేదు, ఇటు పోనిత్తలేదు. ఎత్తే ఎవరన్నా ఒకరు వేసుకుంటే అయిపోద్ది కదా. అటు మూత్తాను, ఇటు మూత్తాను. ఈ అబ్బాయి ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదివరకు 10 సార్లు పోయినా ఫ్రెండ్స్, తూము కాడికి కాలువ కాడికి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎండ్రికాయ పొక్కలు. ఈ అమ్మ ఎండ్రికాయలు ఆగనిత్తలేవు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి ఎక్కడికి కొట్టినాయో చూడండి పొక్కలు. ఈడనే ఉంటే గానే ఉంది. ఈ అమ్మ వీటితోని పరేషాన్ ఉన్నది. వీటిని ఏమన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వీటిని ఏం చేయాలో. చూడండి ఫ్రెండ్స్, ఈ పెట్టిన నీళ్ళు ఇటు జారుతున్నాయి, జారినాయి అవతలికి పోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ పొక్కలతోని పరేషాన్ ఉన్నది. ఎండ్రికాయలను ఏం చేస్తే సరే.